తాజాంశం చూస్తున్నాం. ప్రపంచ టెస్ట్ ఛాంపియన్గా దక్షిణాఫ్రికా అవతరించింది. దక్షిణాఫ్రికా టెస్ట్ ఛాంపియన్షిప్లో విజయం సాధించింది. ఆస్ట్రేలియాపై 5 వికెట్ల తేడాతో సఫారీ జట్టు గెలిచింది. 1998 తర్వాత తొలిసారి ఐసీసీ ట్రోఫీ దక్షిణాఫ్రికా నెగ్గింది. WTC ఫైనల్లో ఆసీస్ను దక్షిణాఫ్రికా మట్టి కరిపించింది. తమపై ఉన్న చోకర్స్ ట్యాగ్ను సఫారీ జట్టు చేర్పేసింది. WTC విజేత దక్షిణాఫ్రికా 30.80 కోట్ల ప్రైజ్ మనీ సొంతం చేసుకుంది. WTC runner-up ఆసీస్కు 17.94 కోట్ల ప్రైజ్ మనీ దక్కనుంది.